తెలుగు రాష్ట్రాల మధ్య కీలకమైన హైదరాబాద్ విజయవాడ రహదారిని 6 లేన్లు చేయడంతో పాటు ఎక్స్ప్రెస్ వే మంజూరు కోసం ఈ నెల 24న కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీని కలవనున్నట్లు రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. ఎక్స్ప్రెస్ వే నిర్మిస్తామని రాష్ట్ర విభజన సందర్భంగా కేంద్రం హామీ ఇచ్చినట్లు ఆయన గుర్తు చేశారు. ఏడాదిలోపు ఎక్స్ప్రెస్ వే మంజూరయ్యేలా తాను ప్రత్యేక చొరవ తీసుకుంటానని, ఇదే విషయమే అవసరమైతే AP ముఖ్యమంత్రి చంద్రబాబును సంప్రదించనున్నట్లు చెప్పారు. ఈ మేరకు ఇవాళ సచివాలయంలో ఉన్నతాధికారులతో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సమీక్ష జరపనున్నారు. రాష్ట్రంలో నిర్మిస్తున్న జాతీయ, రాష్ట్ర రహదారులు, సిఆర్ఐఎఫ్, గ్రామీణ రోడ్లు, వైద్యారోగ్య శాఖ భవనాల నిర్మాణంతో పాటు బ్లాక్ స్పాట్ల మరమ్మతు పనుల పురోగతిపై విభాగాల వారీగా సమీక్ష జరపనున్నారు. NH 65 6 లేన్ల రహదారి పనులను డిసెంబర్ వరకు ప్రారంభిస్తామని మంత్రి తెలిపారు.
రేపు 24 తారీఖు గడ్కరీ గారిని కలవబోతున్నాను. తప్పకుండా హైదరాబాద్ విజయవాడ 6 లేన్ గా వెంటనే మార్చే కార్యక్రమం విభజన చట్టంలో ఉన్న విధంగా 6 ఎక్స్ప్రెస్ వే దాన్ని కూడా శాంక్షన్ చేపిస్తానికి 6,000 కోట్లతో డిపిఆర్ సగం తయారైంది. నేను ఎంపీగా ఉన్నప్పుడు ఎన్హెచ్ఏ చైర్మన్ గారు గడ్కరీ గారు ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. అది ప్రధానమంత్రి అప్రూవల్ కోసం పెండింగ్ ఉన్నది. దాన్ని కూడా 1 ఇయర్ లోపే ఎక్స్ప్రెస్ వే శాంక్షన్ చేపిస్తాను. ఈ ఎక్స్ప్రెస్ వే ఉంటే విజయవాడ పోయే వాళ్ళు ఈ ఫ్లైట్లు ఎక్కే కూడా బంద్ చేస్తారు. ఈ 6 లేన్ ఏమో రేపు వెంబడే నేను మొదలు పెట్టిస్తా గడ్కరీ గారితో. దీని అవసరం వస్తే పక్క రాష్ట్రాల ముఖ్యమంత్రి మా ముఖ్యమంత్రి గారితో అందరం కలిసికట్టుగా నిర్ణయం తీసుకొని మాకు విభజన చట్టంలో ఇచ్చింది, మాకు శాంక్షన్ చేయవలసింది అని చెప్పి 3-4 మాసాల్లోనే ఎక్స్ప్రెస్ వే కూడా శాంక్షన్ చేపిస్తానని రెండు రాష్ట్రాల ప్రజలకు తెలియజేసుకుంటూ హైదరాబాద్ విజయవాడ రోడ్ని గడ్కరీ గారు డెత్ రోడ్ అని పిలుస్తాడు. ఆయన ప్రత్యేక శ్రద్ధ చూసిన టోల్ రోడ్ తీసుకున్న జిఎంఆర్ సంస్థ అబ్జెక్షన్తో లేట్ అయింది. దాన్ని వచ్చే 3 మాసాల్లోనే ఈ బ్లాక్ స్పాట్స్తో పాటు కొత్త రోడ్డు కూడా శాంక్షన్ చేపియబోతున్నా. డిసెంబర్లో 6 లేన్గా వర్క్ కూడా మొదలుపెట్టించి R&B శాఖ మంత్రిగా ఎంపీగా నాకున్న అనుభవంతో ఢిల్లీలో ఉన్న పరిచయాలతో ఇవన్నీ కూడా చేస్తానని ప్రజలందరూ కూడా హామీ ఇస్తున్నారు.